హాయ్, హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. చాలామంది దుబాయ్ గోల్డ్కి ఎందుకంత ప్రియారిటీ ఇస్తారు, దుబాయ్ గోల్డ్ ఎందుకంత స్పెషాలిటీ, అందరూ కూడా అంటే ఇండియన్స్ కానీ వేరే వేరే కంట్రీస్ వాళ్ళు కూడా దుబాయ్ వెళ్ళినప్పుడు తప్పకుండా గోల్డ్ అయితే తెచ్చుకుంటారు. ఎందుకు దుబాయ్ గోల్డ్కి అంత ఇంపార్టెన్స్ ఇస్తారు, అంత ఇష్టపడతారు, అక్కడే ఎందుకు కొనాలి, ఏంటి స్పెషల్ దుబాయ్ గోల్డ్ అనేది అన్ని విషయాలు ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, అది తెలుసుకుందామండి. ఎందుకంటే జనరల్గా దుబాయ్ గోల్డ్ గురించి చాలా మందికి తెలియదు అనమాట. సో ఏంటి అక్కడ దుబాయ్ గోల్డ్ చాలా ప్యూరిటీ ఉంటుంది అని మాత్రం చాలా మందికి తెలిసే ఉంటుంది. సో ఏంటి అని చూద్దామండి. గోల్డ్ ఎప్పుడు కూడా అండి దుబాయ్ అనేది ప్యూరిటీకి ఇంపార్టెన్స్ ఇస్తారు. దుబాయ్ అనేది ఆ కంట్రీలో వాళ్ళకు ఒక స్పెషాలిటీ ఉండాలని చెప్పి ప్రపంచంలో ఏ దేశము మెయింటెనెన్స్ చేయలేనటువంటిది, ఏ దేశంలో దొరకనటువంటి మంచి మంచి డిజైన్స్, కలెక్షన్స్ అన్నీ కూడా దుబాయ్లో ఉంటాయి. అది కూడా ఎలా ఉంటాయంటే నేను శాంపుల్కి మీకు పక్కన పిక్స్ కూడా ఇస్తాను చూడండి. సో వీళ్ళేమంటే ఎక్కువగా ప్రియారిటీ గోల్డ్ ప్యూరిటీకి ప్రియారిటీ ఇస్తారు. వీళ్ళ దగ్గర చీటింగ్ అనేది ఉండదు. ఇప్పుడు గోల్డ్లో కల్తీ చేయడం అలాంటిది ఉండదు. మనకు దుబాయ్కి వెళ్ళాము అంటే 99% మనకు ప్యూరిటీగానే దొరుకుతుంది. అది కూడా ఇక్కడ ఇండియన్ జ్యువెలరీస్తో, ఇండియన్ గోల్డ్తో కంపేర్ చేస్తే ప్యూరిటీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. మీకు తేడా కూడా తెలుస్తుంది. మన గోల్డ్ పక్కన పెట్టి దుబాయ్ గోల్డ్ పక్కన పెట్టామంటే ఆ డిఫరెన్స్ అనేది బాగా ఎట్లా అంటే పసిడి వర్ణం అంటారు కదా, అపరంజి అంటే ఈక్వల్ టు 24 క్యారెట్స్ గోల్డ్ ఎలాగైతే పసుపు పచ్చగా ఉంటుందో ఆ రంగులో ఉంటుందన్నమాట. సో అందుకని వీళ్ళు చీటింగ్ లాంటిది చెయ్యరు కాబట్టి ఏ కంట్రీ నుంచి అయినా ముఖ్యంగా మన ఇండియన్స్ దుబాయ్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తెచ్చుకుంటారు. ఎవరైనా వెళ్తున్నారంటే ఖచ్చితంగా డబ్బు ఇచ్చి పంపించి తెమ్మని చెప్తారు. అంటే వాళ్ళ వాళ్ళ బడ్జెట్లో అనుకోండి. చిన్నప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ మదర్ కూడా దుబాయ్ వెళ్ళింది. అప్పుడంతా తెలిసేది కాదనమాట. సరదాగా చెప్తాను వినండి. ఆ దుబాయ్కి వెళ్ళి తను అక్కడ 5 years అట్లా, అంటే ఇది వర్క్ చేయడానికే లేండి, అట్లా దుబాయ్కి వెళ్తే ఇంకా వచ్చినప్పుడు గోల్డ్ అంతా తెస్తే వాళ్ళ రిలేటివ్స్ అందరు తీసుకునే వాళ్ళు అనమాట. అంటే అక్కడ నుంచి కొంచెం ఎంత తెచ్చుకోవచ్చు అనేది వాళ్ళకి పర్మిషన్ ఉంటుందిలేండి. అంటే అక్కడే వర్క్ చేసే వాళ్ళు ఒక 5 ఏళ్లకు 10 ఏళ్ళకు ఒకసారి వచ్చేవాళ్ళు, లేకపోతే 1 year దాటి ఉంటే మాత్రము అక్కడ నుంచి తెచ్చుకోవడానికి కొంత పర్మిషన్ ఇస్తారు. నాకు తెలిసి ఇప్పుడైతే ఒక 40 గ్రామ్స్ అట్లా తెచ్చుకోవచ్చు లేడీస్ అయితే. మగవాళ్ళు తెచ్చుకోవాలంటే 20 గ్రామ్స్. అంటే అక్కడ ఒక 1 year పైన ఉండిన వాళ్ళకి అలాంటి ఒక పర్మిషన్ ఉంటుంది. కాబట్టి లిమిటెడ్గా తెచ్చుకోవాలి, ఎక్కువగా తెచ్చుకోకూడదు. కానీ మనకి కొంతమంది ఇప్పుడు మన న్యూస్లో కూడా వింటూ ఉంటాం, గోల్డ్ ఎట్లా పడితే అట్లా, అంటే అంటే స్మగ్లింగ్ లాగా దాచుకొని తెచ్చుకోవడం, అట్లా మనకి ఎయిర్పోర్ట్స్లో పట్టేయడం, అలా న్యూస్ వింటూ ఉంటాం కదా. ఎందుకంటే అక్కడ ప్యూరిటీ ఉంటుందన్నమాట. అందుకనే దుబాయ్కి మాత్రమే వెళ్ళి తెచ్చుకుంటారు. సో ఇక్కడ అంత ప్యూరిటీతో మనకైతే దొరకదు గోల్డ్. సో అందుకని అక్కడ తీసుకోవడానికి చాలామంది ఇష్టపడుతుంటారు. అసలు చెప్పాలి అంటే బిజినెస్ చేసేవాళ్ళు కానివ్వండి, కొంతమంది ఫ్రీక్వెంట్గా వెళ్ళి వచ్చేవాళ్ళు ఎక్కువగా గోల్డ్ పర్పస్గా కొనాలి, గోల్డ్ కొనాలి అనుకునే వాళ్ళు మాత్రం ఎక్కువగా దుబాయ్ ట్రిప్లు వెళ్తూ ఉంటారు. మీరు తెలిసే ఉంటుంది మనకి, మన పెద్దవాళ్ళు అట్లా మాట్లాడుకుంటూ ఉంటారు కదా, గోల్డ్ అనే టాపిక్ వస్తే దుబాయ్ గురించే టాపిక్ వస్తుంది. సో అట్లా మా ఫ్రెండ్ వాళ్ళ మదర్ కూడా దుబాయ్ నుంచి అప్పుడప్పుడు వచ్చినప్పుడంతా ఈ జ్యువెలరీ ఆర్నమెంట్స్ తెచ్చి ఆ రిలేటివ్స్కి అట్లా ఇచ్చేవాళ్ళు అనమాట. సో అది నాకు బాగా గుర్తుంది, అందుకని ఆ పాయింట్ మెన్షన్ చేద్దామని. ఇకపోతే ఏమంటే మనకి అక్కడ గోల్డ్ ఎందుకు తక్కువగా ఉంటుందంటే మరీ చీప్గా దొరకదండి. అందరూ అనుకుంటూ ఉంటారు దుబాయ్లో గోల్డ్ చీప్గా దొరుకుతుందని. కాదండి, మనకి అమౌంట్లో ఎంత డిఫరెన్స్ అంటే ఒక తులం అనుకోండి, తులం మీద 5-6 వేలు, 5 నుంచి 6 వేలు డిఫరెన్స్ అయితే ఉంటుంది. అంతేకాని మరీ చీప్గా దొరుకుతుంది అనుకోవడం తప్పు అది. సో ఇంకా ఇక్కడ వేస్టేజ్ ఉండదు. ఎంత ఎంత పెద్ద ఆర్నమెంట్స్ అయినా, ఎంత పెద్ద డిజైన్స్ అయినా, ఎలాంటి డిజైన్స్ అయినా, ఎలాంటి స్టోన్స్ అయినా, మీరు రాళ్ళు పెట్టినవో లేకపోతే ఇంకేదైనా మణులు, ఈ స్టోన్స్ ఉంటాయి కదా, మనకెట్లా ఇక్కడ నవరత్నాలకి ఇంపార్టెన్స్ ఇస్తామో అంటే ఈ జెమ్స్కి అక్కడ కూడా అంతే అండి. జెమ్స్ పెట్టి మంచిగా ప్యూర్గా వాళ్ళు కూడా చాలా బాగా తయారు చేస్తారు జ్యువెలరీ. కాకపోతే మన జ్యువెలరీకి అక్కడ జ్యువెలరీకి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. బట్ డిజైన్స్ అన్ని చాలా బాగుంటాయి. అంటే ఆ దేశానికి సంబంధించినట్టు అక్కడ గ్రేట్ అనమాట. మన దేశానికి అంటే ఒక ట్రెడిషనల్ ఇట్లా టెంపుల్ జ్యువెలరీస్, కొంచెం అంతా గాడ్ మోటివ్స్ అట్లా ఉంటాయి కదా. సో అక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. జ్యువెలరీ కూడా చాలా హెవీగా పెట్టుకుంటారు, ఎందుకంటే అది వెల్ డెవలప్డ్ కంట్రీ కదా, బాగా అభివృద్ధి చెందిన దేశం కాబట్టి అందులో అక్కడ వాళ్ళు ఆ గోల్డ్ కనే స్పెషల్గా వాళ్ళు ఆ దేశం యొక్క ప్రాముఖ్యతే అది. సో కేజీల కొద్దీ గోల్డ్తో కొన్ని కొన్ని పెద్ద పెద్ద వస్తువులు చేసి ఎగ్జిబిషన్ లాగా మనకి ఆ డిస్ప్లేలో పెట్టుంటారు జ్యువెలరీ షాప్స్కి అక్కడికి వెళ్ళినట్లయితే. సో అట్లా ఉంటుంది మనమాట. ఇకపోతే ఇంక వేస్టేజ్ మాత్రమే, అంటే వాళ్ళకి ఎంత పెద్ద జ్యువెలరీ అయినా ఎంత మంచి డిజైన్ అయినా కూడా వేస్టేజ్ లేదు అక్కడ. అందుకనే అక్కడ కొనడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఓన్లీ వాళ్ళు ఏమంటే మేకింగ్ ఛార్జెస్ మాత్రమే ఉంటుంది. ఇక్కడలాగా మనకి ట్యాక్స్ అనేది ఉండదు. ట్యాక్స్ అంటే ఎట్లా అంటే మనకు జిఎస్టీ ఎట్లానో వాళ్ళకు వ్యాట్ ఉంటుంది అక్కడ. సో వ్యాట్ ఎట్లా అంటే 5% ఉంటుంది. వ్యాట్ అనేది మనకి ఇక్కడ 3% జిఎస్టీ కదా, అక్కడ వ్యాట్ అనేది ఒక 5% అట్లా ఉంటుంది. ఒకవేళ మనం ఇక్కడ నుంచి వెళ్ళి ఒక 2-3 నెలలు అంటే టూరిస్ట్గా వెళ్ళి తెచ్చుకోవాలనుకునే వాళ్ళకి ఆ వ్యాట్ అనేది రీఫండ్ కూడా చేస్తారు. ఒకవేళ మనమే వెళ్ళాము టూరిస్ట్గా వెళ్ళి అంతా చూసుకుని వచ్చేటప్పుడు గోల్డ్ తెచ్చుకున్నాం అనుకోండి, అందులో మనకి వ్యాట్ అనేది రీఫండబుల్ అనమాట ఓన్లీ టూరిస్టులకి. అదొకటి, అంటే ఏ దేశం నుంచి వెళ్ళిన వాళ్ళకైనా కూడా అదొకటి ఉంటుంది. ఇకపోతే ఇందాక చెప్పుకున్నట్లుగా 1 year పైన ఉండే వాళ్ళకి మాత్రం ఆడవాళ్ళకి 40 గ్రామ్స్, మగవాళ్ళకైతే ఒక 20 గ్రామ్స్ వరకు తెచ్చుకోవచ్చు. ఇది అక్కడ యొక్క స్పెషాలిటీ అనమాట.
ఇంకా డిజైన్స్ ఇందాక చెప్పాను కదండి, నంబర్ ఆఫ్ డిజైన్స్ కలెక్షన్స్ ఎలా ఉంటాయంటే పెద్ద పెద్ద కిరీటాలు. ఆ జ్యువెలరీ చూసామంటే మనకి ఈజిప్ట్ మూవీస్లో చూస్తాం చూడండి, అందులో ఎట్లా ఉంటాయి అవన్నీ కూడా మనం సినిమాల్లో చూసాం కదా. కానీ యాజ్ it ఈజ్గా వాళ్ళు తరతరాలుగా అలాంటి జ్యువెలరీని అలాంటి డిజైన్సే పెట్టుకునేవాళ్ళు కాబట్టి వాళ్ళకి అది ట్రెడిషనలే. మనకి ఏమో చూడడానికి ఏంది ఇంత ఇంత పెద్దవి హారాలు హారాలుగా అవి కూడా అండి. వాళ్ళు ఎట్లా అంటే బంగారంతోనే డ్రెస్సెస్ కూడా తయారు చేసి డిస్ప్లేలో పెట్టుంటారు బొమ్మలకి. అదేవిధంగా ఈ కిరీటాలు హెవీ వెయిట్తో హెవీ డిజైన్స్, అందులోనూ మనకి బాహుబలి సినిమాలో ఇట్లా చూస్తూ ఉంటాం కదా, అంటే పౌరాణిక చిత్రాలు చూస్తూ ఉంటాం కదా, ఈ బుల్లెట్ ప్రూఫ్ కోట్లు ఎలా ఉంటాయి అలా ఉంటాయండి జ్యువెలరీ చెప్పాలి అంటే. అంటే అంత పైన మనకి మెడ నుంచి నడుపు మనం వడ్డానం పెట్టుకునేంత వరకు కూడా పైనుంచి కింద వరకు జ్యువెలరీస్ ఉంటాయి, ఫుల్గా కవర్ అయి ఉంటాయి, అలాంటి డిజైన్స్ ఉంటాయి. సో ఇంకా మనం చెప్పుకున్నాం కదా, వెల్ డెవలప్డ్ కంట్రీస్ అంటే ఇంకా దుబాయ్ అని చెప్తారు అందరూ. సో అందుకనే దుబాయ్లో అంత స్పెషల్ ప్యూరిటీ ఉంటుంది, చీటింగ్ ఉండదు. మీరు ఏ షాప్కి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కూడా ఒకేలాంటి ప్యూరిటీతోనే దొరుకుతుంది. అందుకనే ఇండియన్సే కాదండి, ఏ దేశాల వాళ్ళు దుబాయ్కి వెళ్ళారు అంటే తప్పకుండా ఎంతో కొంత గోల్డ్ వాళ్ళ శక్తి మేరకు తప్పకుండా తెచ్చుకుంటారు. సో అందుకనే దుబాయ్ గోల్డ్కి అంత ప్రియారిటీ, అంత ఇంపార్టెన్స్ అనమాట. సో పచ్చ కలర్లో ఉంటుంది. పచ్చగా అంటే గ్రీన్ కాదండి, పసిడి వర్ణం అంటారు కదా, పసుపు రంగు అంటారు కదా, సో ఆ కలర్ అన్నమాట. సో అంత బాగా అంటే మనకు పూర్వీకులు మన గోల్డ్ ఒక అమ్మమ్మలు నానమ్మలకి అమ్మలు ఆ కాలంలో జేజమ్మల కాలంలో గోల్డ్ అయితే ఆ విధంగానే పెట్టుకునేవాళ్ళు. అంటే చాలా తక్కువ పర్సంటేజ్తో మనకి కల్పితం ఉంటుందన్నమాట. అంటే ఈ రాగి వెండి అన్నమాట. సో 90 90 ప్లస్ 95% గోల్డే ఉంటుంది. అలాంటి పాత ఆర్నమెంట్స్ లాగా ఉంటాయి ఈ దుబాయ్ గోల్డ్. ఎందుకంటే అక్కడ బంగారం ఎక్కువ, డిజైన్స్ ఎక్కువ. మన ఇండియన్స్ ఎట్లా అయితే ఇష్టపడతారో లవర్స్, మనకి భారతీయులు అంటేనే బంగారు ప్రియులు అంటారు కదా. సో దుబాయ్ వాళ్ళు కూడా చాలా బాగా పెట్టుకుంటారండి జ్యువెలరీ. ఇంకా ఆ జ్యువెలరీ కలెక్షన్స్ చూస్తేనే మనకు అర్థమవుతుంది. సో మనలాగా చిన్న చిన్నవి ఒక 10 గ్రాములు, 20 గ్రాములు, 50 గ్రాములు, మనకంటే మహా అంటే పెద్దదంటే పెద్ద నగలంటే ఏమి, మనం వడ్డానం చేయించుకుంటాము, లేదా పెద్ద హారం చేయించుకుంటాము, లేదా జడబిళ్ళలు అంటే జడ, బంగారు జడ, ఇట్లాంటివి మనకు పెద్ద పెద్ద జ్యువెలరీ. బట్ వాళ్ళ పెద్ద జ్యువెలరీ అంటే మెడ నుంచి నడుము కింది వరకు కూడా ఉంటుందన్నమాట. అంటే అదొక కోట్ లాగా అనుకోండి, జస్ట్ లైక్ అలా ఉంటుంది వాళ్ళ జ్యువెలరీ అంతా. పెద్ద పెద్ద జ్యువెలరీస్ షోల్డర్స్కి కవర్ చేస్తూ, ఆ తల మీద నుంచి ఇట్లా వాళ్ళు పరదా వేసుకుంటారు కదా, అలా కూడా మాస్కులు గోల్డ్తోనే ఉంటాయండి. సో మీకు ఒకసారి జ్యువెలరీ ఒకసారి ఎప్పుడైనా మీరు ఎవరైనా వెళ్ళుంటే దుబాయ్కి వెళ్ళిన వాళ్ళని అడగండి, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంతెందుకండి, యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ ఉన్నాయి, చూసామంటే కళ్ళు చెదిరిపోయేలాగా ఉంటాయి, అంత ఇంట్రెస్టింగ్గా ఉంటాయి వీడియోస్ అవంతా కూడా. సో ఎవరైనా కానీ దుబాయ్కి వెళ్ళారంటే మాత్రం ఎంతో కొంత గోల్డ్ తెచ్చుకోండి. ఈవెన్ మీరు టూరిస్ట్గా వెళ్ళినా ఏదైనా టూర్ వేసుకున్నప్పుడు ఖచ్చితంగా అయితే తెచ్చుకోండి, ఎందుకంటే ప్యూరిటీ ఉంటుంది. సో అక్కడ 99% మనకి ప్యూరిటీ దొరుకుతుంది కాబట్టి అందరూ కూడా అంటే ఇప్పుడు మనకి బిస్కెట్స్ ఈ రాడ్స్ ఇవన్నీ కూడా ఇక్కడ జ్యువెలరీ బిజినెస్ చేసే వాళ్ళు ఇండియన్స్ అక్కడికి వెళ్ళి ఇంపోర్ట్ చేసుకుంటారు. ఎందుకంటే అంత ప్యూరిటీ ఉంటుంది కాబట్టి. సో వాళ్ళు రా గోల్డే తెచ్చుకుంటారు. తెచ్చుకోబట్టే వాళ్ళకి కొంచెం తక్కువ కాస్ట్ పడుతుంది. ఇంకా వాళ్ళు ట్యాక్స్ పే చేస్తారు. సో అంటే బిజినెస్ చేసే వాళ్ళకి ఒక ఇది ఉంటుంది కదా. సో మనకైతే మాత్రం అంటే టూరిస్ట్గా వెళ్ళే వాళ్ళకి కొంచెం ఇనిషియల్ తక్కువగా, అంటే ఎంత అని చెప్పలేం కానీ కొంత గోల్డ్ తెచ్చుకోవచ్చు, ఒక 10-20 గ్రాముల లోపలే తెచ్చుకోవచ్చు. బట్ అక్కడే స్టే చేసి 1 ఇయర్కి, 2 ఇయర్స్కి, 3 ఇయర్స్కి వచ్చేవాళ్ళు, లేదా అక్కడ సెటిల్ అయ్యి వచ్చేవాళ్ళు, లేదా జాబ్ పర్పస్గా వెళ్ళి సెటిల్ అయ్యి అప్పుడప్పుడు వచ్చి పోతూ ఉంటారు కదా, వాళ్ళకైతే 40 గ్రామ్స్ అంటే ప్రతిసారి ఒక్కసారికి వచ్చినప్పుడు 40 గ్రామ్స్ వరకు తెచ్చుకోవచ్చు. అక్కడ వరకు లిమిట్ అనమాట పర్మిషన్. సో అట్లా ఉంటుందన్నమాట. అందుకే దుబాయ్ గోల్డ్ అనేది అంత స్పెషల్. సో ఇవన్నీ మీకు తెలిసే ఉంటుంది చాలామందికి, తెలియని వాళ్ళకి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అని చెప్పి ఒక టాపిక్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో పెట్టండి. మీకు ఏమైనా ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే తప్పకుండా షేర్ చేసుకోండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి, బాయ్ అండి. Have a nice day.